రామ్ రామ్ దోస్తులు, మనం నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం గుత్పా గ్రామంలో ఉన్నాం. గుత్పా గ్రామంలో ఏదైతే సిపిఆర్ స్కూల్ యజమాని మన ట్రస్మా జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు, ఆ సార్తోని మాట్లాడి తెలుసుకుందాం. సారు పేరేంది, ఊరేంది, ఇక్కడ జరుగుతున్న ఈ స్కూళ్ళ మీద కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవుతున్నాయి, అవి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు? మీ
నమస్తే, నా పేరు ఆర్ నిత్యానందం అండి. మా స్కూల్ సిపిఆర్ఎం హై స్కూల్. ఇది నైంటీ సెవెన్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ట్రస్మా
ఇప్పుడు నేను ట్రస్మా జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాను. మొన్ననే మార్చిలో ఎలక్షన్ జరిగినాయి. నన్ను అందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, అంటే ఇప్పుడు విద్యా వ్యవస్థ మీరు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు కదా, అంటే గతంలో ఇప్పుడున్న ఏదైతే ఈ బస్సెస్ బ బయట నుంచి వస్తున్నాయి కదా కార్పొరేట్ స్కూల్, అంటే గతంలో వచ్చేటియా, మళ్ళీ ఎట్లా మీ స్కూల్ అప్పట్లో ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుంది?
యాక్చువల్గా గతంలో విలేజ్ల విలేజ్లకు ప్రైవేట్ స్కూల్ బస్సులు ఎక్కువ వచ్చేవి కావు, చాలా తక్కువ వచ్చేవి. ఇప్పుడు ప్రతి విలేజ్కు పది బస్సులు వస్తున్నాయి. దానివల్ల విలేజ్లో ఉన్నటువంటి స్కూళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొన్నటి వరకు కరోనాతో వచ్చిన ఇబ్బందులతో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం, ముఖ్యంగా రూరల్ ఉన్న స్కూళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూళ్ళ దాడి వల్ల ప్రైవేట్ స్కూళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నాయి. దానికి మేము కూడా అన్ని రకాలుగా ప్రైవేట్ స్కూళ్ళకు ఏం చెప్తున్నామంటే, మీరు మీ యొక్క ఎడ్యుకేషన్ వాల్యూస్ పెంచుకోండి, స్ట్రెంథెన్ చేయండి, మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వండి. తద్వారా మనము కార్పొరేట్ స్కూళ్ళతో పోటీ పడి మంచి ఎడ్యుకేషన్ ఇద్దామని చెప్పేసి మా యొక్క మీటింగ్లలో చెప్పడం జరుగుతుంది.
సార్ వాళ్ళు మేము ఇది చెప్తాం అది చెప్తాం పన్నెండు రకాల ఇది చెప్పేసి డైవర్ట్ చేస్తున్నారు, మళ్ళీ దానికి పిల్లల మెదడు సహకరిస్తుంది అంతగానం సార్?
వాళ్ళు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముతున్నారు. చైతన్య నారాయణ అనే స్కూళ్ళు హైదరాబాద్లో ఉండేటివి గతంలో. అక్కడ మంచి ఫ్యాకల్టీ ఉండేవాళ్ళు, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేది వాస్తవమే. కానీ ఇక్కడ చైతన్య నారాయణ అని చెప్పేసి గల్లీకి స్కూల్ పెడుతున్నారు. ఆరుమూరులో స్కూల్ ఉంది, నిజామాబాద్లో రెండు స్కూల్ ఉన్నాయి. వాళ్ళకి ఫ్యాకల్టీ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఫ్యాకల్టీ వాళ్ళ ఫ్యాకల్టీ అంతా కూడా మా స్కూల్లోకి వెళ్ళి మా స్కూల్లో పనిచేసిన ఫ్యాకల్టీ అక్కడికి వెళ్తున్నారు మళ్ళీ. అంతేగాని అక్కడేదో బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను కాదు, అదేం లేదు. అది చైతన్య నారాయణ యొక్క బ్రాండ్, ఎస్ఆర్ ఈ బ్రాండ్ పెట్టుకొని వాళ్ళు ఎడ్యుకేషన్ వ్యాపారం చేస్తున్నారు. మా రూరల్ స్కూళ్ళు ఎట్లుంటాయి, ప్రైవేట్ స్కూళ్ళు చాలా తక్కువ ఫీజులు, బడ్జెట్ స్కూల్స్. మొత్తం స్కూళ్ళలో మా ఫీజు ఎన్ని ఉంటాయి? పదివేల నుంచి మొత్తం ముప్పై వేల రూపాయలు ఉంటాయి.
మినిమం మినిమం ఫీజు కొన్ని కొన్ని స్కూళ్ళలో ఐదు వేల నుంచి ఉన్నాయి ఫీజులు, ఐదు వేల నుంచి పది ఇరవై వేల మధ్యలో ఉన్నాయి ఫీజులు. వాళ్ళ దగ్గర మినిమం ఇరవై ఐదు ముప్పై వేల నుంచి పడితే యాభై వేలు ఫీజులు ఉంటాయి. ఇక్కడ పేరు చెప్పుకొని చెప్పడం తప్పితే అదేం లేదు. మెదడు అంటారా పిల్లలకి గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, వాళ్ళు తీసుకునేంత మటుకు తీసుకుంటారు, వాళ్ళకి ఎంత తీసుకుంటారో అంతే ఇవ్వాలి. ఎక్కువ రుద్దితే కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది పిల్లలకి, మానసికంగా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు.
అదే మళ్ళా ఈ పిల్లలకు దాదాపుగా కొందరు హాస్టల్లో వేసేస్తున్నారు, వాళ్ళు చాలా రాపిడికి గురవుతున్నారు. ఇంకేంటంటే ఫీజెస్ మాత్రం లక్షల్లో ఉంటున్నాయని చెప్పేసి ఒక వాదన ఉంది, అది నిజమా సార్?
వాస్తవంగా మీకు ఇక్కడ నేను ఒక మంచి విషయం చెప్పాలి ఏంటంటే, ప్రైవేట్ స్కూల్ అనగానే అందరిని ఒకటే లెక్కన కడుతున్నారు, అది తప్పు. అది ఇక్కడ బడ్జెట్ స్కూల్ అని ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్ ఉన్నాయి. బడ్జెట్ స్కూళ్ళలో మీరు ఎక్కడైనా చూసుకోండి, పది నుంచి ఇరవై వేల లోపలనే ఫీజులు ఉంటాయి. అంతేగాని లక్షలకు లక్షల ఫీజులు ఎక్కడ లేదు. మీరు ఎక్కడైనా చూడండి, బడ్జెట్ స్కూళ్ళలో ఏ స్కూల్ అయినా సరే పది నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అంత మట్టుకున్నాయి. కానీ కార్పొరేట్ స్కూళ్ళకి పోతే లక్షలకు లక్షలు తీసు తీసుకున్న మాట వాస్తవం, మీరు అన్నమాట వాస్తవమే. కానీ మీడియా పబ్లిక్ అందరూ ఎట్లా ఆలోచిస్తారంటే ప్రైవేట్ స్కూల్ అంటే అందరూ ఒకటే ఘటన కడుతున్నారు. దయచేసి నేను మీ పబ్లిక్ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఏంటంటే, బడ్జెట్ స్కూల్ వేరు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ వేరు. మీరు రెండింటి మధ్య తేడా గ్రహించండి. బడ్జెట్ స్కూళ్ళు ఒక అన్ఎంప్లాయ్మెంట్తోని స్కూల్ పెట్టుకొని వాళ్ళు ఇంకో ఇరవై మందికి ఉపాధి కల్పిస్తూ సొంత పల్లెటూళ్ళలో మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. కానీ తల్లిదండ్రులు ఏమవుతుందంటే వాళ్ళ కార్పొరేటు అనేక హంగులకు, అనేక ఆశలకు, ప్రలోభాలకు ఇదైపోయి కార్పొరేట్ స్కూల్లో వ్యామోహంలో పడుతున్నారు. అదేం కాదు, ఇప్పుడు నర్సరీ ఎల్కేజీ పిల్లలు ప్రైవేట్ బడ్జెట్ స్కూల్లో చెప్పినా అదే సిలబస్ ఉంటుంది, కార్పొరేట్ స్కూల్లో చెప్పినా అదే సిలబస్ ఉంటుంది. కానీ ఇక్కడ ఐదు వేలు ఆరు వేలు పదివేలు లోపల అయిపోయే విద్య కార్పొరేట్ స్కూల్కి పోతే ముప్పై నలభై వేలు అవుతుంది. అది పేరెంట్స్ గ్రహించాలి. అంతేగాని లక్ష లక్షలు హాస్టల్లో పెట్టి పిల్లలు చదువుతున్నారంటే వాస్తవంగా ఇప్పుడు పిల్లలు ఎట్లయితున్నారంటే పేరెంట్స్కి శ్రద్ధ తగ్గుతున్నది తగ్గుతున్నది. పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఏం చదివిండ్రు, ఎట్లా చదివిండ్రు అని చెప్పి అడగడం లేదు. దాని బదులు ఏం చేస్తున్నారు, తీసుకుపోయి హాస్టల్ వేసేస్తున్నారు. హాస్టల్ వేసేస్తే వాళ్ళ బాధ్యత తీరిపోతుందని చెప్పేసి దానివల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. భవిష్యత్ తరాలు కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే వాళ్ళకు మంచి మంచి రిలేషన్స్ మిస్ అవుతున్నారు, చుట్టాలు లేదు, ప్రేమ ఆప్యాయత లేదు. వాళ్ళు ఎట్లా తయారవుతుందంటే ఒక రకమైన మెటీరియల్ తయారవుతుంది పిల్లలు. కాబట్టి హాస్టల్ అనేది కొన్ని తరగతుల వారికి, కొద్ది వయసు ఉన్న వారికి అది బాగుంటుంది. కానీ మరీ ఎల్కేజీ యూకేజీ పిల్లల్ని, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లల్ని హాస్టల్కి తీసుకుపోవడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఆ అమ్మమ్మ నానమ్మ తాతయ్యల ప్రేమలు కానీ, చుట్టుపక్కల రిలే మా బంధువుల రిలేషన్స్ కానీ, ఇవన్నీ ప్రేమ ఆప్యాయతలు ఏం ఏమి ఉండట్లేదు పిల్లలకి. మొత్తం మర్చిపోతున్నారు. ఒక రకంగా జడత్వం తయారవుతున్నారు, ఒక రకంగా కఠినంగా తయారవుతున్నారు పిల్లలు. కాబట్టి నేనేమంటానంటే ఒక high school section sixth seventh eighth ninth పిల్లలు హాస్టల్ వేస్తే బాగుంటుంది. కానీ మరీ నర్సరీ ఎల్కేజీ మీరు గ్రహించాలి. ఇప్పుడు నర్సరీ చైతన్య స్కూల్ అదే సిలబస్ ఉంటుంది, మాలాంటి చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో కూడా అదే సిలబస్ ఉంటుంది. దానికి నర్సరీ క్లాస్ కూడా ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
అక్కడ చెప్పేది పెద్దగా ఏముండదు. నర్సరీ పిల్లలు వీళ్ళు ఎంత తీసుకుంటారు, చాలా తక్కువ తీసుకుంటారు. అర్థం చేసుకొని అంటే నేనేమంటున్నానంటే వెయ్యండి, మీ కార్పొరేట్ స్కూల్లో వేయండి, మంచి స్కూల్లో వేయండి, మనం మన పిల్లలు బాగా చదువుకోవాలని మన ఉద్దేశం. కానీ మరీ చిన్న చిన్న తరగతులు కూడా వేయడం వల్ల లాభం లేదు.
ఇంకోటి సార్ ఏంటంటే దాదాపుగా ఏదన్నా సార్ని కలుద్దామంటే ఏదన్నా ప్రిన్సిపల్ సార్నో లేకుంటే కరస్పాండెంట్ సార్ సార్ని కలుద్దామంటే కూడా వాళ్ళకి వీలు లేకుండా ఉంది. ఏదైతే ఉంటారో మధ్యలో సార్లు ఉంటారో వాళ్ళతోనే, ఏదో ఇన్ఛార్జ్ సార్లు ఉంటారో వాళ్ళతోనే కనెక్ట్ అవుతుంటుంది. అయితే మీ బడ్జెట్ స్కూల్లో వచ్చి ఏ ఏకంగా మీతోనే కలిసి మీతోని సాధక బాధలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. మళ్ళీ దాని మీద మీ అభిప్రాయం సార్?
సాధక బాధకాలు చెప్తారు, ఫీజులు లేవండి మళ్ళీ కడతామంటారు, వన్ ఇయర్ ఆపిన ఫీజుల సందర్భం తీసుకునే సందర్భాలు కూడా ఉంటాయి. ఇట్లా ప్రతిదీ కూడా రిలేషన్ మెయింటైన్ చేస్తాము. వచ్చి మా పిల్లాడు ఇంటలేడు సార్, మా పిల్లాడిని బెదిరియండి అంటే మనమే ప్రత్యక్షంగా బెదిరిస్తాము, వాడిని మోటివేట్ చేస్తాము. ఇట్లా కాదు నాన్న ఇట్లా మోటివేట్ చేస్తాము, వాడిని సరైన దిశలో నడిపే ప్రయత్నం మనం చేస్తాం ఇక్కడ. కానీ కార్పొరేట్ స్కూల్లో ఏంటిది, వాళ్ళు వస్తారు, సిలబస్ చెప్తారు, వెళ్ళిపోతారు అంతే. వాళ్ళకి మోటివేషన్ కానీ దగ్గరికి తీసుకోవడం కానీ వాళ్ళకి అవి ఏమి ఉండదు. కేవలం రిజల్ట్ రావాలా, స్కోర్ కనిపించాలి, మీరు ఇట్లా ఉండండి, మీరు బిహేవియర్ ఇట్లా ఉండాలి, మీ రిలేషన్ ఇట్లా మెయింటైన్ చేయాలా, అటువంటిది ఏమి ఉండదు. వాళ్ళకి కావాల్సిన రిలేషన్. అందుకే మీరు చూస్తే కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు చాలామంది సూసైడ్ చేసుకుంటారు. వాళ్ళకి ఎఫెక్షన్ తెలియదు, వాళ్ళకి బ బంధాలు తెలియదు, వాళ్ళకి ఏంటిది ఎంతసేపు చదవండి చదవండి అన్న ఒక ఫోర్స్ తప్పితే మనం ఎందుకు చదువుతలేవు, నీ ప్రాబ్లం ఏంటిరా, ఇంటి దగ్గర ప్రాబ్లం ఉందా అన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. వాళ్ళకి అక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్, మెయిన్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. వాళ్ళకి మెయిన్ ఆఫీస్ నుంచి మీరు ఈ రకంగా రిజల్ట్ రావాలా, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి లెక్చరర్స్ పైన టీచర్స్ పైన ఒత్తిడి పెడతారు, వాళ్ళు పిల్లల మీద ఒత్తిడి పెడతారు. కానీ ఇక్కడ బడ్జెట్ మాలాంటి బడ్జెట్ స్కూల్ అట్లా కాదు కదా. వాడు ఇంటి దగ్గర ఏమైంది, వాళ్ళ పేరెంట్స్కి మదర్కి ఏమైనా గొడవ అయిందా, లేకపోతే ఇంకేమైనా జరిగిందా అని చెప్పేసి అన్నీ ఆలోచించి వాళ్ళకి మోటివేషన్ చేస్తూ ఉంటాం.
పిల్లల మీరు పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం.
పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చే విజ్ఞప్తి సందేశం ఏంటంటే, పిల్లలు టీచర్లు కలిసి, తల్లిదండ్రులు టీచర్లు కలిస్తేనే ఒక విద్యార్థి కంప్లీట్ విద్యార్థి తయారవుతాడు. కేవలము స్కూల్ పైన టీచర్ల పైన వేస్తే కాదు, అట్లా కాకుండా మీ వంతు కృషి కూడా మీరు చేయాలా. ముఖ్యంగా సెల్ ఫోన్లు, టీవీలు అవాయిడ్ చేయండి. సెల్ ఫోన్లు ఎందుకు ఇస్తున్నారో అర్థం కావట్లేదు, టీవీలు ఎందుకు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ముఖ్యంగా బైకులు ఫిఫ్త్ క్లాస్ పిల్లల కాడికి, ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పిల్లలకి బైకులు ఇస్తున్నారు. అది ఏ రకంగా కరెక్ట్? అది ఎందుకు ఇస్తున్నారు బైకులు? గతంలో బైకులు లేకుండా పిల్లలు వెళ్ళలేరా, పనులు చేయలేరా? అంతేగాని ఇప్పుడు బైక్ బైకులు ఇవ్వడం ఎందుకు నాకు అర్థం కాదు. చాలామంది ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కొద్దిగా హైట్ ఉంటే వాడి కాళ్ళంతా బైకులు ఇచ్చేస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, ఎన్నంటే డబ్బులు ఇస్తున్నారు. గతంలో ఐదు రూపాయలు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడే పేరెంట్స్ ఈరోజు వందలకు వందలు ఇస్తున్నారు. ఆ డబ్బులు ఏం చేసిండ్రు, ఎలాంటి ఎలాంటి ఖర్చు చేస్తున్నారు, ఎందుకు ఖర్చు అవుతున్నారో అడగట్లేదు. దానివల్ల ఏమవుతున్నది, గంజాయి, డ్రగ్స్, తాగడము, ఇవన్నీ కూడా విచ్చలవిడి నేర్చుకుంటారు. ఐదు వందల రూపాయలు ఇస్తే ఈ డబ్బులు ఏమైనాయి, ఎందుకు ఎటుపోయినాయి ఖర్చు అని అడగాల పేరెంట్. అడుగుతలే, ఇచ్చేస్తున్నారు, అయిపోయింది. దానివల్ల ఏమవుతుంది, వాడు ఇవాళ గంజాయి తీసుకుంటుండు, రేపు రేపు డ్రగ్స్ తీసుకుంటాడు, రేపు ఇంకేదో చేస్తాడు, ఇంకా క్రిమినల్ చర్యలు కూడా చేపడతాడు. కాబట్టి ఈ సందర్భంగా పేరెంట్స్ నేను ఇచ్చే విజ్ఞప్తి ఏంటంటే, పేరెంట్స్కి ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు పిల్లలకు కొద్దిగా టైం కేటాయించండి. డైలీ ఒక half an hour mother or father ఒక half an hour one hour time కేటాయించండి. వాళ్ళకి మంచి మంచి నీతి కథలు చెప్పండి, మహాభారత రామాయణ కథలు చెప్పండి. టీవీలో అటువంటి స్టోరీస్ ఉన్న స్టోరీస్ ఉన్న విజువల్స్ చూపెట్టండి. అంతేగాని వాళ్ళు చూపే చూస్తాన టీవీ కాకుండా మోరల్స్ కథలు చూపెట్టండి. పాత పాతకాలం వెళ్ళి పాతకాలం ఆలోచనలు, పాతకాలం కథలు ఎట్లున్నాయి వాళ్ళకు విడ విడమర్చి చెప్పండి. మీ భవిష్యత్తు మీ పిల్లల చేతిలో ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో కాదు. మీ పిల్లల భవిష్యత్తు మీ మీ చేతిలో ఉంటుంది, మీ మీ భవిష్యత్తు వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళు రేపు బాగా చదువుకొని మంచిగా చదువుకొని మిమ్మల్ని బాగా చూసుకుంటేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. అంతేగాని వాళ్ళు సంఘ విద్రోహ శక్తులా తయారైపోయి ఇష్టం ఉన్నట్టు చేస్తే రేపు మీరు కూడా బాధపడాల్సి వస్తుంది, మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళు ఉండరు, మీరు అనాథాశ్రమాలకు పోవాల్సి వస్తుంది, వృద్ధాశ్రమాలకు పోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళకి ఇప్పటి నుంచి నీతి కథలు చెప్పండి, మోరల్స్ చెప్పండి, మంచి స్కూల్లో వేయండి, టీచర్స్తో రెగ్యులర్గా మాట్లాడండి. మీ కేర్ కూడా చాలా అవసరం. మేము డబ్బులు ఖర్చు పెడతాము, మాకు చదువు రావాలంటే రాదు. అట్లా అంటే ఇవాళ డబ్బులు ఉన్న వాళ్ళకే చదువు వస్తుంది, డబ్బులు లేని వాళ్ళ ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళకి కూడా చదువు వస్తున్నది. కానీ డబ్బులు ఉన్న వాళ్ళకే చదువు వస్తుంది అనుకున్న ఒక అపోహనే. మనం ఎంత కేర్ తీసుకుంటామో, మన పిల్లల పట్ల ఎంత ప్రేమ చూపెడతామో వాళ్ళు తిరిగి మన మీద అంత చూపెడతారు. మన ప్రేమ చూపెట్టకుండా కషాయంగా మనము ఒక హాస్టల్లో పడేస్తే వాళ్ళు కూడా తెల్లారి మిమ్మల్ని తీసుకుపోయి వృద్ధాశ్రమంలో వేసేస్తారు. కాబట్టి దయచేసి మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, పిల్లల్ని ప్రేమ చూడండి, వాళ్ళతో టైం కేటాయించండి. టీవీలు, ఫోన్లు ఫోన్లు అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, బైక్లు ఇవ్వకండి దయచేసి. ముఖ్యంగా బైక్లు ఇవ్వడం వల్ల వాడికి దెబ్బలు కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా దెబ్బలు తగిలిస్తున్నారు, కాళ్ళు చేతులు తిరిగిపోతున్నాయి, కొన్నిసార్లు మరణం కూడా సంభవిస్తుంది. కాబట్టి ఇలాంటి దయచేసి ఆలోచన చేయండి. మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి, మీరు సరైన టైం కేటాయించండి పిల్లలకి, తద్వారా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది. Thank you.
విన్నాం కదా దోస్తులు, ఈ రోజులల్లో ఇంతకుముందు చిన్నదేదో మందు ఏదో మందు లేకుంటే కళ్ళు అని చెప్పేటోళ్ళు, ఇప్పుడు డ్రగ్స్ ఇట్లా అన్ని ప్రాంతాలలో ప్రతి దగ్గర దొరుకుతున్నాయి. అధికారులు ఏం చేస్తున్నారో ఏమో తెలియదు కానీ దాదాపుగా అంటే మన జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దీని మీదనే చర్చ జరుగుతున్నది. ఇంకేంటంటే బడ్జెట్ స్కూల్స్ వేరే, కార్పొరేట్ స్కూల్ వేరే. బడ్జెట్ స్కూల్ అంటే మీ ఇంటి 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 సంస్థలాగా ఉంటాయి, మీ సాధక బాధలు తీరుస్తూ ఉంటాయి. ఎప్పుడన్నా డబ్బులు లేకున్నా ఒక సంవత్సరం లేకున్నా చదివిస్తూ ఉంటాయి. కార్పొరేట్ స్కూల్లో అట్లా ఉండదు. ఖచ్చితంగా మీరు డబ్బులు చెల్లిస్తేనే అక్కడ విద్య, లేకుంటే విద్య ఉండదు. ఖచ్చితంగా మీకు చాలా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటారు. సార్ కూడా ఏంటంటే ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఖచ్చితంగా వీటి మీద పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రతి విషయం మీద చూస్తూనే ఉండండి chattam tv.